హలో హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? అండ్ మీ ఫెస్టివల్ క్లీనింగ్ అయితే అయిపోయిందా? కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు స్టార్ట్ చేశాను. అందులోనూ ఫస్ట్ అయితే ఈరోజు కిచెన్ క్లీన్ చేద్దాం మొత్తం అన్నట్టు ఇంకా పెట్టుకున్నాను. అది ఎంతవరకు అవుతుందో చూడాలి. అండ్ నేనైతే ఇంకా కిచెన్ క్లీన్ చేస్తూ ఉన్నాను. సగం సగం క్లీనింగ్ అయ్యింది. ఇదంతా కొంచెం క్లీన్ దులిపేశాను మొత్తము. ఈ సెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. నాకైతే రీసెంట్గానే క్లీన్ చేశాను, కానీ ఇంకా కొంచెం పైన పైన క్లీన్ చేసుకుందాంలే అనిపిస్తుంది. ఎందుకంటే నాకు కొంచెం మంచిగా లేకపోయినా నాకు చిరాకు అనిపిస్తుంది. ఈ మధ్య ఏందో ఓసిడి లాగా తయారైపోయాను నేనైతే. ఓసిడి పర్సన్స్ అంటారు కదా, అలానేమో. అండ్ ఇంకా నేను వీడియో పెడుతున్నాను. ఇదైతే ఇప్పుడే పెట్టేస్తున్నాను, నా రియల్ వాయిస్తోనే వీడియో పెట్టేస్తున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ నన్నైతే స్కిప్ చేసేయండి నా చండాలమైన అవతారం చూసేసి. ఎందుకంటే ఇంత క్లీన్ చేశాక ఎలా ఉంటారు చెప్పండి, డస్ట్ అంతా పడేసి. ఆల్రెడీ బూజు కూడా దులిపేసాను, చూడొచ్చు మీరు. బూజు ఎక్కడా లేదు, మొత్తం బూజు దులిపేశాను. మొత్తం బూజు కూడా దులిపేసాను అన్నమాట. ఇదే మా కిచెన్. మా కిచెన్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. నేను కిచెన్ టూర్ లాంటివి ఏం చేయట్లేదు, కానీ చూపిస్తున్నాను. ఆల్రెడీ సగం సగం ప్రాసెస్లో ఉన్నాయి, చాలా కడగాల్సినవి. ఇంకా పూజ సామాన్లు అయితే కడుగుతున్నాను ఇత్తడివి. ఇది ఎట్లా కడగాలో వీడియో ముందు మీకు కనిపిస్తుంది చూడండి. అండ్ స్టవ్ మాది 2 బర్నర్ స్టవ్ అన్నమాట. ఇది రీసెంట్గానే ఆగస్ట్లో కొన్నాను. ఫస్ట్ స్టీల్ది పాడయింది, కొన్నాను. ఎట్లా ఉందో కామెంట్ చేసేయండి. అండ్ ఇవన్నీ నేను రియల్ వాయిస్తో పెడితే నాకు చాలా ఇది అనిపిస్తుంది. అండ్ వీడియో అయితే చూసేయండి మీరు. నేనైతే ఇప్పుడు క్లీన్ చేసే వీడియో పెట్టట్లేదు, ఈ glass ఐటమ్స్ ఉన్నాయి కదా, ఈ వీడియో అయితే పెడుతున్నా అన్నమాట. నా glass ఐటెం కలెక్షన్ అన్నట్టు. వీడియో చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోలో అయితే చూసేయండి ఫస్ట్. వాయిస్ ఓవర్ అయితే ఏం లేకుండా వీడియోలో అయితే నేను ఎలా ఉంటాను జెన్యున్గా అన్నట్టు వీడియో అయితే పెట్టేస్తున్నాను. అండ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిందా మీది కామెంట్ చేసేయండి. అండ్ కిచెన్ టూర్ లాగా అయితే నాకు హోమ్ టూర్ చేయాలనిపిస్తుంది, కానీ ఓ మనది రెంటిల్లే కదా ఎందుకులే హోమ్ టూర్ అన్నట్టు ఇంకా చెయ్యను. ఎప్పుడైనా చేయాలి అని ఇంట్రెస్ట్ వస్తే మాత్రం ఆ రోజు చేసేస్తా ఇంకా. అండ్ ఇంకా స్టాండ్లో కొన్ని కొన్ని కడగాలి, అవి సరిగ్గా కడగలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి చూసారా, ఈ సెల్ఫ్ మొత్తం glass ఐటమ్స్ అన్నమాట. ఇక్కడంతా glass ఐటమ్సే ఉంటాయి. నేను తప్ప ఎవరు టచ్ చేయరు, అందరికీ భయం ఆ glass ఐటమ్స్ టచ్ చేయాలంటే. ఎవరి చేతిలోనన్నా పగిలిపోయినా సరే ఇంకా వాళ్ళ మీద ఏడుస్తా అనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ కప్స్ అయితే 6 ఉండే, ఇంకా 5 అయితే పగిలిపోయినాయి. BRITHIRA చేతిలోనో ఇంకా ఎవరి చేతిలోనో కళాఖండం ఎవరిదో ఇంకా తెలియదు, పలగొట్టేస్తారు ఎప్పుడన్నా కొంచెం నేను ఇంట్లో లేనప్పుడు అయితే చాలా జరిగిపోతాయి. అండ్ తర్వాత వచ్చేసి ఇదైతే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇట్లా ఉల్టా పెడతాను, కానీ ఇప్పుడు దాకా ఈ కప్పు తీసినందుకు అది అట్లా ఉంది. ఇది చాలా బాగుంటుంది అన్నమాట, ఒక జార్ లాగా ఉంటుంది.
చూడొచ్చు మీరు. దీంట్లో వాటర్ పోసుకొని ఒక ఫ్లవర్ అన్న ఒక లెమన్ అన్న పెట్టేసి ఇంట్లో మంచిగా టీ పాయ్ మీద కూడా పెట్టుకోవచ్చు, దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం ఇది. ఇది పెళ్ళి కాకముందు పెళ్ళి కాకముందు బిట్టుకి ఎవరో గిఫ్ట్ ఇచ్చారంట, రిటర్న్ గిఫ్ట్కి, ఎక్కడో వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్తే. చాలా బాగుంది. ఇంకా మేము ఇక్కడ పెట్టుకున్నాము. అండ్ ఇవన్నీ ఇంకా చాయ్ కప్స్, ఇంకా మీకు తెలుసు కదా, రీసెంట్గానే కొన్నాను ఇవి. అండ్ ఇవి కూడా గ్లాస్వి, ఇవి కూడా గ్లాస్వి, కానీ దీంట్లో నేను మసాలాలు వేసుకుంటా. ఇది ఈ రెడ్ రెడ్ మూతలు కనిపిస్తున్నాయా, ఈ మూడు అయితే నేను డీమార్ట్లో తీసుకున్నాను. అండ్ ఇది కూడా డీమార్ట్లో తీసుకున్నా. ఇది 49 రూపీసే చూడండి. దీంట్లో ధనియా పౌడర్ వేసుకున్నాను. ఈ మూడిట్లోనేమో ఇది సాజీరా, ఇంకొకటేమో ఖాళీగా ఉంది ఇది, దీంట్లో కొబ్బరి పొడి సంథింగ్ ఏదో వేసుకుంటాను. అండ్ ఇంకో దాంట్లో అయితే ఇంకా చాయ్ ఎక్కువ తాగము, తాగితే నేను ఒక్కదాన్నే తాగుతా కాబట్టి నాకు సరిపోయినంత కాఫీ పౌడర్, ఇంకా కాఫీ పౌడర్ కాదు టీ పొడి, ఇది రెడ్ లేబుల్. అండ్ ఇది వచ్చేసి ఇవి కూడా డీమార్ట్లోనే కొన్నా, హైదరాబాద్ డీమార్ట్లోనే నేను ఎక్కువ కొంటాయి గ్లాస్వి, అక్కడ తక్కువ రేట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి వంట సోడా, ఇది వచ్చేసి వామ అన్నమాట. ఎప్పుడన్నా వేడి నీళ్ళలో వేసుకొని తాగుతా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొకటి ఉంది చూడండి, ఇది మిరియాల పొడి. ఎప్పుడన్నా ఆమ్లెట్లకి అట్లా వేసుకుంటాము, మిరియాల పొడి అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి జార్స్, ఏమన్నా స్వీట్స్ చేస్తాం కదా, అలాంటప్పుడు వీటిలో అయితే ఇంకా ప్రిఫర్ చేయడానికి ఇట్లా వేసి చేయడానికి. ఇవి కూడా మాకు గిఫ్ట్ వచ్చింది. అండ్ ఇవైతే ప్లాస్టిక్ కాదు, టప్పర్ వేర్ సంథింగ్ ఏదో నాకు మెటీరియల్ తెలియదు. ఒక దాంట్లో పల్లీలు ఉంటే ఒక దాంట్లోనేమో ఏందది ఇలాచి ఉంటుంది. ఇంకా ఇవే అన్నమాట. ఇంకా గజిబిజి అయిపోతాయి, ఇంకా అన్నీ దేని ప్లేస్లలో అవి పెట్టేసేయాలి. ఏ సెల్ఫ్ కొంచెం పాడైనా నాకు చూడగలుగుతా, కానీ ఈ సెల్ఫ్ అయితే నేను అస్సలు చూడలేను అన్నమాట. కొంచెం గజిబిజి అయినా ఎవరు గ్లాస్ తీసి సరిగ్గా రిటర్న్ పెట్టకపోయినా నాకు చాలా కోపం వస్తుంది. అందుకే ఈ సెల్ఫ్ ఎవరు టచ్ చేయడానికి రారు ఎక్కువ. శివరాత్రి క్లీనింగ్ అయితే ఇలా జరుగుతుంది మా ఇంట్లో. నాకైతే పెద్దగా ఓపిక లేదు, కానీ మొన్న రీసెంట్గానే క్లీన్ చేశాను. ఇప్పుడు పైన పైన క్లీన్ చేసుకుంటున్నాను, మరీ డీప్ క్లీన్ కాకుండా. అండ్ ఇవన్నీ స్పూన్స్ ఒక గిన్నెలో ఉంటాయి ఆల్రెడీ, అది చూపిస్తా. యాక్చువల్లీ స్పూన్స్ అన్నీ దీంట్లో ఉంటాయి. బ్లాక్ కలర్ ట్రే కనిపిస్తుంది కదా దీంట్లో, అక్కడ సింక్లో అంత కనిపిస్తలేదు, దీంట్లో ఉంటాయి, దీంట్లో ఉంటాయి. ఇది కొంచెం ఇప్పుడు కడగాలి అనేసి ఇక్కడ పెట్టేసి స్పూన్స్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఒక స్పూను, ఇంకా సీజరు, రెగ్యులేటరు, మిక్సీ స్పూను, ఇంకా ఇదేంది స్టాప్లరు, ఇవన్నీ ఉంటాయి అన్నమాట దాంట్లో.
అండ్ ఇది వచ్చేసి హింగు, సాంబార్కి ఎప్పటికైనా వాడినప్పుడు. ఇంతే. నేను కిచెన్ టూర్ ఏం చేస్తలేను, ఏదో చూపిస్తూ చూపిస్తూ అన్నీ చూపించేస్తున్నాను. కిచెన్ టూర్ కాదు ఇది, క్లీనింగ్ వీడియో అన్నట్టు పెట్టాను. కానీ అందులో ఓన్లీ glass ఐటమ్స్ చూపిస్తున్నాను, ఆ glass ఐటమ్స్ మాత్రమే. అండ్ ఇంకా చాలా మంచి మంచి చాలా మంచి కలెక్షన్ ఉండే నా దగ్గర glass, కానీ అవన్నీ పగిలిపోయినాయి. ఇప్పటికైతే ఇవి మిగిలిపోయినాయి అన్నమాట. సెల్ఫ్ నిండా ఉండే మంచిగా చాలా ఉండే, అన్నీ పగిలిపోయి పగిలిపోయి లాస్ట్కి కాడికి మిగిలినాయి. ఇంకా నాకు glass ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. ఆల్రెడీ మీకు ఒక షార్ట్లో కూడా పెట్టాను నేను, ఇవి పీతాంబరితోని ఇత్తడి సామాన్ ఎట్లా కడుక్కోవాలనేది. ఈ గిన్నె నిండా ఆల్రెడీ గిన్నె పాడైంది, గిన్నె నిండా వాటర్ పోసేసుకొని ఇందులో అయితే గిన్నెలు కడుగుతాం కదా, ఆ లిక్విడ్ పోసేసుకోవాలి. ఈ లిక్విడ్ అయితే ఒక 2 స్పూన్ పోసుకొని అండ్ అందులోనే పీతాంబరి పౌడర్ ఇంతగానం తీసుకోవాలి. ఇంత గుప్పెడంత తీసుకొని ఒక పాడైన 5-6 నిమ్మకాయలు అన్నమాట దీంట్లో పిండుకోవాలి. తొక్కు ఉంటుంది కదా, ఆ తొక్కు కూడా ఇందులో వేసుకోవచ్చు. అలానే ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉడికించాలి. ఉడికించిన తర్వాత మనం మామూలుగా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎప్పటి నుంచో మరకబట్టి తుప్పు బట్టి ఎట్లనైనా అవుతాయి కదా, అవి కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. నేను ఎప్పుడు ఇలానే క్లీన్ చేస్తాను. ఆల్రెడీ 2-3 కడిగేసాను చూడండి, 2 చెంబులు ఒక ప్లేట్ కడిగేసాను. చెంబులు చూడొచ్చు మీరు ఎంత నీట్గా వచ్చాయో అసలు ఆ ప్రాసెస్లో కడగడం వల్ల. అండ్ నేనైతే ఈ వీడియోలో అయితే రియల్ వాయిస్ పెట్టేస్తున్నాను, వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా.